ముందుగా ఒక మాట స్పష్టంగా చెబుతా, ఈ రోజు మనం మాట్లాడుకోబోయే కాంతా సినిమా ప్రేక్షకులను రెండు వర్గాలుగా విభజించింది. అద్భుతం మాస్టర్ పీస్ అనే వాళ్ళు ఒకవైపు, అరే ఇది ఎందుకు ఇంత నెమ్మదిగా ఉంది అనే వాళ్ళు ఇంకోవైపు. అయితే అసలు నిజమేమిటి? ఈ సినిమా ఎవరి కోసం తీశారు? మీరు థియేటర్ కి వెళ్ళాలా వెళ్ళకూడదా? పక్కా జెన్యున్ రివ్యూ ఇప్పుడే మొదలు పెడదాం. మొదలు పెట్టే ముందు వీడియోని ఇంకా లైక్ చేయకుండా చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని thank you. Kantha cinema 1950 సంవత్సరం మద్రాస్ నేపథ్యంలో నడుస్తుంది. ఆ కాలం ఎలా ఉందో, అక్కడి జీవితం ఎలా ఉండేదో సినిమా చాలా నిజమైనట్టు చూపిస్తుంది. మొదటి నుంచి స్లో పేస్డ్ డ్రామాని క్లియర్ గా తెలుస్తుంది. కమర్షియల్ సినిమా అనుకుని వెళ్తే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. ఇది pure emotional story telling. Movie spoiler విషయానికి వస్తే కథ పూర్తిగా ఒక వ్యక్తి గతంలోనే గాయాల చుట్టూ తిరుగుతుంది. తాను చేస్తున్న తప్పు, దాని ప్రభావం, బాధ, తనలోనే నడిచే పోరాటం, సమాజం, మనుషులు, పరిస్థితులు అతని మార్పు ప్రయాణంలో ఎలా అడ్డు వస్తాయి లేదా ఎలా సహాయం చేస్తాయి, అదే సినిమా యొక్క ముడి కథ. కొత్త కథ కాదు అని చెప్పిన తీరు ఆర్టిస్ట్ గా ఉంటుంది. ఈ సినిమా పూర్తిగా దుల్కర్ మీదే నడుస్తుంది. అతని కళ్ళలో కనిపించే భావోద్వేగం చాలా రియల్, నిస్సహాయత, పశ్చాత్తాపం అన్ని అద్భుతంగా చూపించాడు. రానా పాత్ర చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ వచ్చిన ప్రతి సన్నివేశంలో ప్రజెన్స్ స్ట్రాంగ్ గా ఉంటుంది. అతనికి మరికొంచెం స్క్రీన్ టైం ఉంటే ఇంకా బాగుండేది. సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే సినిమా కెమెరా పనితనం హైలైట్. ప్రతి ఫ్రేమ్ ఒక పెయింటింగ్ లా ఉంటుంది. 1950 సంవత్సరపు కాలపు టెక్స్చర్, లైటింగ్, రంగులు అద్భుతంగా ఉంటాయి. హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే విషయానికి వస్తే ఆమె పాత్ర చాలా సింపుల్. ఆమె నటన కథనం కోసం సరిపోతుంది. ప్రొడక్షన్ డిజైన్ విషయానికి వస్తే ఆ కాలం మద్రాస్ నగరాన్ని పూర్తిగా పునర్నిర్మించినట్టుగా అనిపిస్తుంది. ఇల్లు, వీధులు, వస్త్రాలు అన్ని చాలా పర్ఫెక్ట్. మూవీ ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే దుల్కర్ సల్మాన్ యాక్టింగ్ వేరే లెవెల్ లో ఉంటుంది. ఎమోషన్ డెప్త్ స్ట్రాంగ్ గా ఉంటుంది, పర్ఫెక్ట్ గా ఉంటుంది. 1950 సంవత్సరం కాలం డైరెక్టర్ డీటెయిలింగ్ ఎక్సలెంట్ గా ఉంటుంది. మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే కథ కొత్తదైతే కాదు, కథనం అనేది పాతదే, ఎగ్జిక్యూషన్ మాత్రం నేరుగా ఉంది. రానా పాత్ర చిన్నది, హైప్ కి తగ్గ స్క్రీన్ టైం ఇవ్వలేదు. ఎంటర్టైన్మెంట్ అయితే అస్సలు లేదు. ఇది pure emotional drama. Comedy, thrill, mass elements అయితే అస్సలు లేవు. మొత్తానికి కాంతా ఒక slow emotional artist film. Actors ప్రత్యేకంగా దుల్కర్ నటన అద్భుతం, కానీ సినిమా పేసు అందరినీ ఆకట్టుకోలేదు. కంటెంట్, ఎమోషన్, విజువల్స్ ఇష్టపడే వారికి బాగుంటుంది. ఎంటర్టైన్మెంట్ ఆశించే వాళ్ళకి నెమ్మదిగా అనిపిస్తుంది. My genuine rating వచ్చేసి 3 out of 5. చూసి ఆనందించదగ్గ అద్భుతమైన అంశాలు ఉన్నాయి మూవీలో. అదే సమయంలో నెమ్మదితనం వల్ల కొందరికి బోర్ అనిపిస్తుంది. ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నిజాయితీ రివ్యూ కోసం సబ్స్క్రైబ్ చేయండి. వీటికన్నా ఇంకా బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో చేరండి. బెస్ట్ మూవీస్ వస్తాయి ప్రతిరోజు. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను.